ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహోల్లలితాంబా నమః. శ్రీ కర్నూలు లలితాంబ శతకం. రోజుకొక శతక పద్యం. శ్రీకర శుభకర చిరుహాసదీప్తుల వెలుగొందు నెమ్మోము జిలుగులదిగో, భవబంధముల దృంచి భవ్య మోక్షముసంగు ఇమ్మైన శ్రీచరణములదిగో. చింత నీకేల నా చెంత నిలువం నిలుమటంచు అభయమునందించు హస్తమదిగో. శారద పూర్ణిమా చంద్రికల్ వెలయించు తెమ్మెరల్ బోలు నేత్రములదిగో. కోటి సూర్యుల తేజముల్ సాటిరాని ధర్మ కార్యపరాయణి శర్మదాయి భక్తజన కల్పవల్లి సౌభాగ్యదాయి జయము కర్నూలు లలితాంబ శరణమమ్మ. శ్రీకరములు శుభకరములు అయిన తిరునవ్వుల వెలుగులు విరజిమ్మే వదనపు కాంతులు అవిగో. సంసార భవబంధాలను త్రుంచి భవ్యమైన మోక్షాన్ని ప్రసాదించే ఇంపైన శ్రీమయ పాదాలు అదిగో. చింత మీకెందుకు నా చెంత నిలువమని అభయాన్ని అందించే హస్తమదిగో. శరత్కాల పూర్ణిమ వెన్నెలను వెలయించే పద్మాలను బోలిన నేత్రాలవిగో. కోటి సూర్యుల తేజములు కూడా సాటి రానటువంటి తేజోమయి ధర్మకార్య పరాయణి ఆనందదాయిని భక్తజనుల పాలి కల్పవల్లి సౌభాగ్యప్రదాయిని కర్నూలు నగరాన వెలసిన లలితామాత నీకు జయము, నీవే శరణం. స్వస్తి. శుభం భూయాత్.